స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. Shri Valmiki విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 51వ సర్గ. గుహుడు లక్ష్మణునితో ఇలా అన్నాడు. లక్ష్మణ కుమార, వనవాస వ్రతము రామునికి కాని నీకు కాదు కదా. నీకోసం మెత్తని శయ్య సిద్ధము చేశాను, నీవు దీని మీద పడుకో. మాకు ఈ కటికరాల మీద పడుకోవడం అలవాటే. నీవు రాచిబిడ్డవు, నీవు పడుకోలేవు. మేము రాత్రి అంతా మేలుకొని రామునికి నీకు కాపలా కాస్తాము. లక్ష్మణ, నాకు ఈ లోకములో రాముని కంటే ఇష్టమైన వాడు ఎవరూ లేరు. అటువంటి రాముడు ఇలా ఒంటరిగా అడవిలో కటిక నేల మీద నిరాహారంగా నిద్రించడం బాధాకరంగా ఉంది. నీకు రామునికి ఈ అరణ్యంలో ఎలాంటి భయమూ లేదు. మాకు ఈ అరణ్యము కొత్త కాదు. నీవు సుఖంగా నిద్రించు అని అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు గుహునితో ఇలా అన్నాడు. మిత్రమా, నీవు మా పక్కన ఉండగా మాకు ఏమి భయము? అటు చూడు, నా అన్న నా వదిన అలా కటిక నేల మీద పడుకుని ఉండగా నాకు సుఖంగా నిద్ర ఎలా వస్తుంది? అసలు నాకు సుఖాలు పొందాలనే కోరిక ఎలా కలుగుతుంది? రాజాంతఃపురములో పట్టుపరుపుల మీద పవళించిన సీతారాములు నేడు ఆ గడ్డిపానుపు మీద ఎలా సుఖంగా నిద్రిస్తున్నారో చూడు. రాముడు దశరథునికి ఎన్నో పూజలు, వ్రతాలు, యజ్ఞాలు, యాగాలు చేస్తే పుట్టినవాడు. అటువంటి రాముడు అడవులకు వెళితే దశరథుడు జీవించగలడా? ఏమో, కొద్ది రోజులలో అయోధ్య అనాథ అవుతుందేమో అని భయంగా ఉంది. రాముని కొరకు ఏడ్చి ఏడ్చి అంతఃపుర స్త్రీలు అందరూ ఈ పాటికి మౌనం వహించి ఉంటారు. రాముని కొరకు రాముని తల్లి కౌసల్య, దశరథుడు రాముడు లేడు అనే శోకంతో ఏమయ్యారో అని దిగులుగా ఉంది. నా తల్లి సుమిత్ర నా తమ్ముడు శత్రుఘ్నుణ్ణి చూచుకుంటూ జీవించి ఉంటుందేమో కాని ఒకగానొక కొడుకును దూరం చేసుకున్న కౌసల్య జీవించి ఉండలేదు. అదే నాకు బాధగా ఉంది. రాముడు లేని అయోధ్య కూడా నిర్జీవం అయిపోయింది. చిన్నప్పటి నుండి ప్రాణానికి ప్రాణంగా చూచుకున్న రాముడు దూరం కాగానే దశరథుని ప్రాణాలు అతని దేహంలో ఉండటం కష్టమే. రాజు మరణించగానే కౌసల్య ప్రాణత్యాగము చేస్తుంది. కౌసల్య చనిపోగానే నా తల్లి కూడా ఆమెనే అనుసరిస్తుంది. వారికి అందరికీ భరతుడు ఉత్తరక్రియలు నిర్వర్తించాలేమో. మిత్రమా, నేను ఏమేమి ఊహించుకొనుచున్నాను అవన్నీ నిజం కావేమో. మేము అయోధ్యకు తిరిగి వచ్చే వరకు దశరథుడు మా కోసం అయోధ్య నగరము ముఖద్వారము వద్ద వేచి ఉండి మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి లోపలికి తీసుకుపోతాడేమో. మేమందరము మా తల్లులతో ఆనందంగా ఉంటామేమో. మిత్రమా, ఏదైనా జరగవచ్చు, దేనిని మనము కాదనలేము కదా అంటూ పరిపరి విధాలా మాట్లాడుచున్న లక్ష్మణుని మాటలు వింటూ ఉన్న గుహునికి కూడా దుఃఖము ఆగలేదు. రామునికి అయోధ్యకు పట్టిన దుర్గతి తలుచుకుంటూ బాధపడ్డాడు. వారిరువురు దీనాలాపనములతో ఆ రాత్రి గడిచిపోయింది. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 51వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.